Chennai shopping mall లో క్రిస్మస్ సంక్రాంతి సంబరాలు. మీ Christmas shopping Chennai shopping mall లో చేయండి, వెండి ఉచితంగా పొందండి. ఇంకా మరెన్నో అద్భుతమైన ఉచిత బహుమతుల్ని పొందండి. కుటుంబం అంతటికీ కావలసిన అత్యాధునిక ఫ్యాషన్ వస్త్రాల షాపింగ్ తో పాటు మైమర్పించే విలువైన స్పాట్ గిఫ్ట్స్ తో మీ పండుగ షాపింగ్ మరింత ఆనందంగా జరుపుకోండి. The Chennai shopping mall, M G road, Vijayawada. Chennai shopping mall లో క్రిస్మస్ సంక్రాంతి సంబరాలు. మీ Christmas shopping Chennai shopping mall లో చేయండి, వెండి ఉచితంగా పొందండి. ఇంకా మరెన్నో అద్భుతమైన ఉచిత బహుమతుల్ని పొందండి. కుటుంబం అంతటికీ కావలసిన అత్యాధునిక ఫ్యాషన్ వస్త్రాల షాపింగ్ తో పాటు మైమర్పించే విలువైన స్పాట్ గిఫ్ట్స్ తో మీ పండుగ షాపింగ్ మరింత ఆనందంగా జరుపుకోండి. The Chennai shopping mall, M G road, Vijayawada. M G road, Vijayawada. M G road, Vijayawada. M G road, Vijayawada.
నమస్కారం, sitinews తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. విజయవాడ ప్రెస్ క్లబ్ లో మీట్ the press కార్యక్రమంలో రాష్ట్ర సమాచార గృహ నిర్మాణ శాఖ మంత్రి పార్థసారథి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాల కాలంలో ఎటువంటి పాలన జరిగిందో అందరూ చూశారని, తనకు తోచిన పథకాలే తప్ప దశ దిశ లేని సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసిందని అన్నారు. అధినేత తనకు నచ్చినట్లు మాత్రమే పాలన చేశారు. బటన్ నొక్కి లక్షల కోట్లు వేశామని వారు గొప్పగా చెప్తున్నారని, అన్ని లక్షల కోట్లు ప్రజలకు ఇచ్చినప్పుడు ఆ ఫలాలు వచ్చాయా లేదా అనేది ఆ ప్రభుత్వం ఆలోచన చేయలేదని అన్నారు.
నా కుటుంబ సభ్యులందరికీ ఐఎన్పిఆర్ మినిస్టర్గా మీరందరూ నా కుటుంబ సభ్యులుగా భావిస్తాను. నా సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మొట్టమొదటిగా కొంత ఆలస్యమైనందుకు, రాలేని పరిస్థితిలో కొంత ఆలస్యమైనందుకు క్షమించమని కోరుతూ, ప్రెసిడెంట్ ఏపీయూడబ్ల్యూజే ప్రెస్ క్లబ్ అధ్యక్షులు, ప్రెస్ అకాడమీ అధ్యక్షులు ఆలపాటి సురేష్ గారికి, ఏపీయూడబ్ల్యూజే జాతీయ కార్యదర్శి సోమసుందర్ గారికి, జనరల్ సెక్రటరీ జయరాజ్ గారికి, ఆంధ్రప్రదేశ్ బ్యూరో ఇన్ఛార్జ్ వెంకటేశ్వర గారికి, బిగ్ టీవీ ఇన్ఛార్జ్ ఏచూరి శివ గారికి, ఇంకా ఇక్కడ చేసిన అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఐదు సంవత్సరాలు ఎటువంటి పాలన జరిగి, ఆ పాలన నుంచి ఎటువంటి పరిస్థితులు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వానికి లెగసీగా వచ్చినాయో మీ అందరికీ కూడా తెలిసిందే. గత ప్రభుత్వం తనకు నచ్చిన, తనకు తోచిన సంక్షేమ కార్యక్రమమే ఎజెండాగా లక్ష్యాలు లేని ఒక దిశ లేని లేకపోతే వారు ఆలోచించిన ఆలోచనకు అనుగుణంగానే పెట్టుబడులు పెట్టాలని చెప్పేసి ఆలోచించటం చాలా దౌర్భాగ్యం అని చెప్పేసి మనం చేస్తాం. అంతేకాకుండా సంక్షేమ కార్యక్రమాలే లక్ష్యంగా, సంక్షేమ కార్యక్రమాలు తప్పకుండా కావాలి. అంటే ఆలోచన లోపం ఏంటంటే ఆదాయం గురించి ఎక్కడ పట్టించుకోకపోవడం కూడా ఒక రాష్ట్రానికి తీవ్ర నష్టం చేసిందని చెప్పేసి నేను మనం చేస్తాను. అదేవిధంగా మెయిన్ సెక్టర్స్ అనే ఆలోచన గతంలో లోపించిందని చెప్పేసి మనం చేస్తాం. మరి పోలవరం ప్రాజెక్ట్ అనేది ఈ రాష్ట్రానికి గేమ్ చేంజర్ లాంటి ప్రాజెక్ట్. దాన్ని ఎంత బాధ్యతారహితంగా దాన్ని నిర్వహించారో, దాని యొక్క నిర్మాణ పనులు నిర్వహించారో మనందరికీ కూడా తెలుసు. ఆ ప్రభుత్వమే రెండు వేల ఇరవై ఒకటి చివరికల్లా మేము నిర్మిస్తామని చెప్పేసి, సరే ఒక ఐదారు నెలలు ఆలస్యమైనా పర్వాలేదు, కానీ రెండు వేల నాలుగు వరకు కూడా చేయకపోగా ఆ ప్రాజెక్టు డ్యామేజ్ అయిపోయినట్లు ఏ విధంగా చేసిందో కూడా మనం చూసాం. అదేవిధంగా అమరావతి రాష్ట్ర రాజధానికి లేకోకుండా మరి వారి ఆలోచన కనుకనే సరే వారి ఆలోచనలో కూడా కార్యరూపం దాల్చలేని నిస్సహాయ పరిస్థితుల్లో ఆనాటి ప్రభుత్వం అని చెప్పేసి నేను భావిస్తాను. సరే వారి ఆలోచనలు మూడు రాజధానులు అన్నారు, కానీ రాజ
గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము కృషి ఫలితంగా గుడివాడలో అక్షయపాత్ర ఫౌండేషన్ నిర్మాణ పనులు వికేఆర్ మరియు విఎన్బి కళాశాలలో ఒకటి పాయింట్ ఆరు సున్నా ఎకరాల్లో అక్షయపాత్ర ఫౌండేషన్ పది కోట్లతో నిర్మిస్తున్న వంటశాల భవన నిర్మాణ భూమి పూజను ఇస్కాన్ సాంప్రదాయం ప్రకారం నిర్వహించారు. హోమ పూజలో collector D K Balaji, M L A Ramu, foundation ప్రతినిధులు పాల్గొని పూర్ణాహుతిని సమర్పించారు. ఎమ్మెల్యే రాము మాట్లాడుతూ సీఎం చంద్రబాబు ఆకాంక్షిస్తున్నట్లు పి ఫోర్ కార్యక్రమానికి అనుగుణంగా భవన నిర్మాణానికి సహకరించిన దాతలను అభినందించారు.
విశ్వకర్మణః సమవర్తతాది తస్య త్వష్టా విదధత్ ధూపమేతి మరీచీన ఆం పదమిచ్చन्ति వేదసః యో దేవేభ్యో ఆతపతి యో దేవానాం ప్రచోదయాత్ స్వాహ. ఓం సర్వమంగళ సంయుక్తం వేదవాక్యశాంతం.
ఈరోజు గుడివాడలో చాలా అద్భుతమైన కార్యక్రమం జరిగింది. దీనికి ప్రధానంగా అక్షయ పాత్ర వారికి ప్రత్యేకమైన thank you. వారు ఎప్పటి నుంచో నా నన్ను ఫాలో అప్ చేసుకుంటూ ఉన్నారు. ఈ లోపు మనకి కూడా వేరు వేరు చోట్ల ప్లేసెస్ చూపించాం. కానీ ఈ అక్షయ పాత్ర అనేది చాలా గొప్ప ఆర్గనైజేషన్. ఇప్పుడు మన డోనర్ వర్ణ వర్ణ గారు చెప్పినట్లుగా ఇరవై ఇరవై డాలర్లు తోటి ఒక కిడ్కి మొత్తం ఇయర్ మొత్తం ఇయర్ లాంగ్ ఫుడ్ పెడతాం అనేది చాలా గొప్ప విషయం. అంటే దానికి that shows efficiency. ఇప్పుడు అక్షయ పాత్రలు చేసే స్వామీజీలు అందరినీ కనుక్కున్నాను, అందరూ ఐఐటి నుంచి ఈ బ్యాక్గ్రౌండ్ నుంచి పెద్ద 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 జాబ్స్లో ఉండే. నాకు తెలిసి స్వామీజీ అయితే సిస్కోలో చేసినట్టున్నారు కదా, సిస్కో వోల్వో వోల్వోలో చేసి చేసి పెద్ద పొజిషన్లోంచి రిటైర్మెంట్ తీసుకుని వచ్చి మరీ ఈ ప్రోగ్రామ్ దీంట్లో దీంట్లో పూర్తి టైం వెచ్చించి చేస్తూ ఉన్నారు. చాలా గొప్ప కార్యక్రమం. అంటే అతి తక్కువలో ప్రైస్, అత్యంత శుభ్రంగా, ఏమాత్రం టెన్షన్ లేకుండాను అత్యంత నాణ్యమైన ఫుడ్ ఇచ్చే అక్షయ పాత్ర. మనకి ఎవరైనా కానీ ఎక్కడ చూసినా కానీ చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ నుంచి అక్షయ పాత్రను ప్రోత్సహించుకుంటూ వస్తూ ఉన్నారు. ఈ ఈ అసలు ఈ థాటే గొప్ప గొప్ప థాట్. ఎందుకంటే మనకి కిచెన్ చేయటము, సెంట్రలైజ్ కిచెన్ చేయటము, అందరికీ అందరికీ సప్లై చేయటము, అది కూడా విత్ ఆల్ గ్రేట్ స్టాండర్డ్స్. నేను నేను వెళ్ళి కిచెన్కి వెళ్ళి చూశాను. అంటే జర్మ్ ఫ్రీ బేసిక్. మీరు లోనికి వెళ్ళాలంటే పెద్ద మంచి, మనం కూడా సైంటిస్ట్లా ఫీల్ అవుతాం. కోర్టు
యుఎస్ఏ నుంచి వచ్చాను. ఇది ఆ, ఈ అక్షయ పాత్ర కిచెన్ అనేది నా ఉద్దేశంలో చాలా చాలా బిగ్ డీల్ అండి. చాలా ఈ ఒక ట్వంటీ డాలర్స్లో ఇయర్ అరౌండ్ మేము ఒక one kid one meal sponsor చేయొచ్చు. అంత స్కేల్లో అక్షయ పాత్ర పనిచేస్తుంది అంటే ఆ, చాలా బాగా పనిచేస్తుంది. ఆ, మేము మాది ఇంకో కిచెన్ కూడా ఉంది బర్సానాలో, చ- ఆ, మేము స్పాన్సర్ చేసాం అనమాట. అది చా ఫంక్షనింగ్ చూసి నాకు, నేను పుట్టిన చోటు, నేను విజయవాడ విజయవాడలో పుట్టాను. విజయవాడ దగ్గర ఏ క- ఏ కిచెన్ ఉంది అని చూస్తే గుడివాడ ఆపర్చునిటీ దొరికింది. ఈ అందుకనే నా ఆ, ఇక్కడ నా నేను పుట్టిన దగ్గర మా అమ్మ నాన్న కోసం, నేను వాళ్ళ మెమరీ కోసం నేను ఇది స్పాన్సర్ చేస్తున్నాను. Ten twenty ten thousand students వాళ్ళకి లంచ్ వస్తుంది అంటే ఆ, చాలా చాలా గ్రేట్. అండ్ నాకు చాలా thank you. ఎవరైనా ఎవరు ఈ ఆ, స్థలాన్ని డొనేట్ చేశారో వాళ్ళకి ఎక్స్ట్రీమ్లీ థ్యాంక్ఫుల్.
కోదండరామ్ గారు.
Mid day meals mid day meals మధ్యాహ్న భోజనము పదివేల మంది ఆల్రెడీ మేము చేస్తున్నాం అనమాట. ఐదు వేల ఐదు వందల మందికి ఆల్రెడీ చేస్తున్నాము. ఇంకొక ఐదు వేల మందికి యాడ్ చేస్తాం అనమాట. అది అదనంగా ఆ మోటూరులో టెంపరీగా సెటప్ చేస్తున్నాము.
ఇప్పుడు అక్షయ పాత్ర కిచెన్ అక్కడ ఉంది కదండి.
సో మన రాము గారి యొక్క ప్రోత్సాహంతో ఇక్కడికి రావడం జరిగింది.
కృష్ణా జిల్లా గుడివాడ స్ఫూర్తి ఫైనాన్స్ పేరుతో ఘరానా మోసం బయటపడింది. మహిళలతో చిట్టీలు కట్టించి ఎక్కువ వడ్డీ ఆశ చూపించారని, ఖాళీ చెక్కుల మీద సంతకాలు పెట్టించి అమాయక ప్రజలను మోసం చేస్తున్నారని, మూడు సంవత్సరాల నుంచి కట్టిన డబ్బు ఇప్పించాలని ఆందోళన నిర్వహించారు. నిర్వాహకుడు సరిహద్దుల మునిబాబును వెంటనే అరెస్టు చేసి తమకు న్యాయం చేయాలని, గతంలో కూడా నిర్వాహకుడిపై క్రిమినల్ కేసులో నిందితుడిని మహిళలను నమ్మించి అడ్రస్ ఒకచోట, ఇతని ఆఫీసు మరోచోట పెట్టుకున్నారని రేపల్లి నుంచి వచ్చిన ఇరవై మంది మహిళలు స్ఫూర్తి కోఆపరేటివ్ సొసైటీ ముందు ఆందోళన నిర్వహిస్తున్నారు. ప్రశ్నించిన మహిళలను కులం పేరుతో దూషిస్తూ అహంకారం ప్రదర్శిస్తున్నారని అన్నారు.
రాసామో లేదో నీకు తెలియదు, అక్కడ చూడు మాట్లాడు.
మేము లోన్లు తీసుకున్నాం సార్. మేము వారం వారం సీట్లు కడతాం, కట్టకట్టాలి బ్యాంకు బండా కడుతున్నాము, ఏళ్ళు కడుతున్నాము,
నువ్వు కట్టేదాన్ని.
ఇప్పుడు కట్టేస్తారు. మేము వచ్చి మేము ఇక్కడ ధర్నా చేయలేదు సార్, నిరాహార దీక్ష చేయలేదు, వాళ్ళ మీద దుమ్మికి రాలేదు ఆఫీస్ మనకి. సార్ మీరు లోన్లు ఇస్తానన్నారు, లోన్లు ఇస్తారా? చెక్ బోన్లు చెక్ చేయించుకున్నారు, అవి సంతకాలు చేయించుకున్నా ఇస్తారా అని మేము వచ్చాము సార్. వచ్చినందుకు మమ్మల్ని లోపల కూడా రానికోకుండా ఎస్ఐ గారు వాళ్ళు, కానిస్టేబుల్ గారు వాళ్ళు పంపించారు సార్. మేము ఇప్పుడు వాళ్ళ సారు చెప్తే వాళ్ళు అన్నారు ఒక ఐదుగురు లోపలికి రండమ్మా అని చెప్పారు సార్. ఐదుగురు లోపలికి వచ్చాము, మాట్లాడటం జరిగింది సార్. వాళ్ళైతే సార్ వాళ్ళు అంటున్నారు లోపలికి వెళ్ళి బయటకు వెళ్ళి మాట్లాడినారు. సిఐ గారు దగ్గర తీసుకెళ్తానన్నారు సార్. సిఐ గారి గారికి ఎందుకు తీసుకెళ్తారు, ఏం చేస్తారు, మమ్మల్ని ఎలా చేస్తారు, అది న్యాయం చేస్తారు అని మా మీ దగ్గరకు వచ్చే మీరే మిత్రులు, తమ్ముడు, సహోదరులు, మీరు ఏం చేస్తారో అది చేయండి సార్, మరి మీరు పరిష్కరించండి. వీళ్ళు నేనైతే లేదు సార్, మా అక్క ఉందో, మా అక్క చాలా ఏడుతుంది, బాధపడుతుందని నేను వచ్చాను. మా అక్క మాట్లాడతలేదని నేను మాట్లాడు.
పూర్తి అనుకో ఫైనాన్స్ మా ఇంటికి వచ్చి సరిహద్దులు నెలకు వడ్డీకి చెప్తున్నానని చెప్పి తీసుకుని మా చేత నలభై వేలు ఇచ్చి తీసుకెళ్లి మమ్మల్ని చెక్కులు నోట్లు ఇచ్చి తప్పు నాకు ఇస్తారని రాపించుకుని మా చేత అన్ని రకాల సంతకాలు పెట్టించుకుని నోట్ల మీద చెక్కుల మీద పెట్టించుకుని తీసుకుని నన్ను సభ్యురాలుగా పెట్టి నన్ను లీడర్గా పెట్టి నీకు జనాలు పెంచితే నీకు లోన్ నీకు ఇస్తానమ్మా నెల జీతం ఇస్తాను ఐదు వేలు కడతాను నన్ను నమ్మబలికిచ్చి ఎవరన్నా దాచుకునే వాళ్ళు ఉంటే ఒక దాచమ్మ మేము వడ్డీ వేసిస్తానని చెప్పి మూడు రూపాయలు వడ్డీ వేసిస్తానని చెప్పి నా చేత డబ్బులు కట్టించాను. మొత్తం మూడు సంవత్సరాలు కట్టించాడండి. నోట్లు ఇవ్వలేదు, చెక్లు ఇవ్వలేదు, పుస్తకాలు కూడా ఇవ్వలేదు. కనీసం మమ్మల్ని అక్కడ పెట్టి కేసులు చుట్టూ అన్ని తిప్పుతున్నారు. మా డబ్బులు మాకు ఇవ్వకోకుండా, మా నోట్లు మాకు ఇవ్వకోకుండా, ఈ రోజు మాకు కావాల్సిన డబ్బులు కూడా రాకోకుండా చేసి మమ్మల్ని కేసులు వేసిచ్చి నిన్ను దారుణంగా బూతులు తిట్టి అవమానించి జనాలందరూ మాకేం కట్టలేదు, ఆమె కట్టుకుంది మాకు కట్టినా కూడా నేను మళ్ళీ జనాలందరూ నా మీద పంపించి వాళ్ళ చేత వడ్డీలు తెప్పించి మళ్ళీ వాళ్ళకి కట్టించి నేను కట్టిన పిల్లలు ఎక్కడ కష్టం అంతా నేను ఏం చేశాను. ఎవరైనా కట్టకపోతే నా చేత కట్టించాడు, అవన్నీ ఇస్తానని చెప్పి పది లక్షల దాకా నన్ను పలికిచ్చి కట్టించి ఇగో ఇస్తానని చెప్పి నా ఇంటికి అయితే తీసుకెళ్లి నీకు లోన్ గా ఇస్తాను, అవసరమైతే గేదె ఫామ్ పెట్టుకోమని తీసుకెళ్ళి ఇచ్చి నాకు సంతకాలను తీసుకెళ్ళిపోయి ఆ సంతకాలు వేరే అమ్మాయితో పోజులు చేసి నా చెక్కులు నోట్లు వేపించి కేసు వేపించి నన్ను పోలీస్ స్టేషన్ కోర్టుల చుట్టూ చుట్టి నేను నాకు ఎక్కడ కష్టం వస్తే నేను జనాన్ని ఎనభై మందిని కూడా వచ్చిన చెక్కులు నోట్లు తీసుకొచ్చుకోండి, జనాన్ని తీసుకొచ్చుకోమని చెప్పి ఈ రోజు మమ్మల్ని పోలీసు వాళ్ళతో బయటకు గంటెత్తున్నాడు. మమ్మల్ని ఎట్టు చదువు చేస్తున్న పిల్లల రెక్కలు కష్టం అంతా ఉన్నామని మోసం పోసానయ్యా నేను. ఇంకా కూడా నన్ను జనం అందరినీ నా మీద తీసుకెళ్ళిపోతున్నాడు. అయ్యా ఏంటని మా వాళ్ళు అడిగి అడిగితే వచ్చి మమ్మల్ని పోలీసులు పెట్టి గంటెత్తున్నాడు. మాకు రావాల్సిన మూడు సంవత్సరాల పాటు వడ్డీ వేసి కట్టినాడు కట్టేస్తాం, మా డబ్బులు మాకు వచ్చేటట్టు చూడండి, మీకు అందుకు నమస్కారం. నాకు వడ్డీ నాకు పది లక్షలు రూపాయలు కట్టాలి, నా పిల్లలు నాకు కష్టం అంతా దోసుకున్నాను. అవి కూడా కట్టలు ఎవరైనా కట్టపోతే మా చేత కట్టించాడు. అయ్యో వాళ్ళే మా వాళ్ళు మూడు సంవత్సరాల దాకా కట్టారు బాబు, మరి ఎంత అయిందో నాకైతే తెలియదు. పదిహేను వేలు ఇరవై వేలు దాకా రావాలి బాబు ఒక్కొక్కరికి.
కృష్ణా జిల్లా గుడివాడలో ఎమ్మెల్యే వెనిగండ్ల రాము సుఖద దంపతుల ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. పరిసరాల ప్రాంతాల నుండి పెద్ద సంఖ్యలో దైవ సేవకులు, క్రైస్తవ సంఘాలు పెద్ద ఎత్తున పాల్గొన్నాయి. ఎమ్మెల్యే రాము మాట్లాడుతూ బైబిల్లో ఉన్న మంచి వాక్యాలను మనందరం ఆచరించాలని, క్రీస్తు దేవుడు ఆశీస్సులు, దైవ సేవకుల సహకారంతో గుడివాడలో అనేక అభివృద్ధి కార్యక్రమాలను విజయవంతంగా చేస్తున్నానని, నా కోసం ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నానని అన్నారు. ప్రతి ఏటా ఇదే విధంగా అందరం కలిసి సెమీ క్రిస్మస్ వేడుకలు నిర్వహించుకుందామని అన్నారు.
బైబిల్ వాక్యాలు కోట్ చేద్దాం అనుకుంటున్నాం. ఎఫెసీయులు ఎఫెసీయులకు ఐదు పద్దెనిమిది.
ఐదు పద్దెనిమిదిలో చదవని, మరియు మద్యముతో మత్తులో ఉండకుడి, దాని దుర్వ్యాపారం కలదు, అయితే ఆత్మ పూర్ణులై ఉండండి. మనకి మామూలుగా బయట సరదాగా అంటారో కొంచెం అంటారో దీంట్లో ఎలా అంటారో, కానీ ద్రాక్షరసాన్ని కూడా మన మత్తు పదార్థం కింద తయారైతే తర్వాత అయింది. కానీ నాకు తెలిసి ద్రాక్షరసం ద్రాక్షరసం లాగానే తాగాల్సిన అవసరం ఉంది, కానీ దాన్ని దాన్ని మత్తు కలిగించే పదార్థం లాగా తాగ తాగకూడదు అనేది నా నా ఉద్దేశం. అలాగే నేను అదే బైబిల్ చెప్తుంది కూడా కాబట్టి మీరందరూ కూడా దీని మీద గట్టిగా చూడండి. మనకు వచ్చేది మనకు వచ్చేది పావులా అయితే దానిలో పదిహేను పైసలు తాగుడికే పెట్టి అనేక మంది దుర్వ్యసనాలు పాలయ్యి వాళ్ళందరూ కూడా దెబ్బతింటూ ఉన్నారు. అంటే నేను మీటింగ్కి వెళ్తూ ఉంటాను, చూస్తూ ఉంటాను, రోడ్డు మీద రోడ్డు మీద కదులుతూ ఉంటాను, బండి మీద వెళ్తూ ఉంటాను. ప్రతి ఒక్కటి చూసేవాళ్ళ వీళ్ళని చూస్తే నాకు ఎంత వేస్ట్ అయిపోతుందో వీళ్ళ ఎనర్జీ అనేది నాకు ఎప్పటి నుంచే బాధ. అవి వీటన్నిటి కూడా మీ సహాయం కోరుతున్నాను నేను ఇక్కడ. మీరందరూ కూడా తప్పకుండా దీని మీద గట్టిగా మాట్లాడాలి, దీన్ని ఖండించాలి, మళ్ళీ మళ్ళీ ఎవరు చేయకుండా కూడా చూడాలి. అలాగే సామెతలు ఇరవై తొమ్మిది ఇరవై రెండు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.